సొసైటీ అధ్యక్షులు, అలాగే వేదికలో ముఖ్య ఆసీనులైనటువంటి పెద్దలు గౌరవనీయులు భక్తవత్సలం నాయుడు గారు, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్, అలాగే వేదికలో ముఖ్య అతిథులుగా ఆసీనులైనటువంటి పెద్దలు గౌరవనీయులు సత్యపాలన్న గారు, నగర పద్మశాలి సంఘం మాజీ అధ్యక్షులు, మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి మన కుల బాంధవులందరూ పేరు పేరున హృదయపూర్వక సాయంకాల సమావేశ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేడు ఈ సమావేశం మన పెద్దలు తెలంగాణలో ఉన్నటువంటి పద్మశాలిలో ఉన్నటువంటి రాజకీయ నాయకుడు మరియు మన నిజామాబాద్ వాస్తవ్యులు, మాజీ బాల్కొండ శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ మాజీ, అలాగే మైనింగ్ కార్పొరేషన్ చైర్మన్ ఈరవత్రి అనిల్ అన్న గారి జన్మదినం సందర్భంగా ఈనాటి సమావేశం ఇది. అయితే అనిల్ అన్న గారు చాలా రాజకీయ నాయకులు అంత మంచితనం ఉన్నటువంటి వ్యక్తుల్లో ఇంతవరకు నేను చూడలేదు. నాకున్న అనుభవం ప్రకారం అనిల్ అన్న గారికి మంచి మనస్తత్వం, మంచి సేవాభావం అన్నీ ఉన్నటువంటి వ్యక్తి అనిల్ అన్న గారు. అయితే వారి కుటుంబం చిన్నప్పటి నుంచి కూడా మాకు మా విలేజ్ దగ్గరనే ఉంటుండే. వాళ్ళ నాన్నగారు కూడా రాజకీయం, వాళ్ళ నాన్నగారి వారసత్వం ద్వారానే అనిల్ అన్న గారు రాజకీయాలకు రావడం జరిగింది. వాళ్ళ నాన్నగారు మొదలు గ్రామ సర్పంచ్గా, అలాగే మండల్ జడ్పీటీసీగా అంచెలంచెలు ఎదిగి ఆ స్థాయికి వచ్చారు. ఆ తర్వాత ఆ నాన్న తదనంతరమే అనిల్ అన్న గారు రాజకీయాల్లోకి రావడం జరిగింది. వస్తూ వస్తూనే మొట్టమొదటిసారిగా అడుగు పెట్టడం, బీఆర్పీ పార్టీ నుంచి టికెట్ తీసుకొచ్చుకోవడం, ఆ అప్పుడే వెను వెంటనే ఆ గెలుపొందడం, తెలంగాణలో రెండే రెండు సీట్లు బీఆర్పీ, అది మొదటిది అనిల్ అన్న గారిది, రెండవది నిర్మల్ది. ఆ తర్వాత కొన్ని కాలక్రమేణా పార్టీ కాంగ్రెస్లో కలవడం, ఆ తర్వాత అతనికి మంత్రి పదవి ఆశిస్తూ వస్తుందని అప్పుడు అనుకున్నాం, కానీ కొన్ని సమీకరణల వల్ల రాలేకపోయింది, ప్రభుత్వ వీపుతోటే సరిపోయిపోవడం జరిగింది. కానీ దురదృష్ట అప్పుడు అదృష్టవత్తు ఇప్పుడు అనిల్ అన్న గారికి ఖచ్చితంగా మరికొద్ది రోజుల్లో ఉన్నతమైన పదవి ఆశిస్తారని సభాముఖంగా మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఆ మంచితనమే, అనిల్ అన్న గారి మంచితనమే అతని ముందుకు తీసుకెళ్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతటి మంచి మనుషులు రాజకీయాల్లో చాలా తక్కువ, అరుదు. కానీ అనిల్ అన్న గారి దగ్గరుండి మేము సాన్నిహిత్యం పొందినటువంటి వ్యక్తులం కనుక అది చెప్పక తప్పడం లేదు. అనిల్ అన్న గారు అంచెలంచెలుగా ఇంకా ఎదిగి ఉన్నతమైనటువంటి రాష్ట్రంలో ఒక కీలకమైన వ్యక్తిగా ఎదుగుతారని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అన్న మన గౌరవ ముఖ్యమంత్రికి అతి సన్నిహితంగా ఉండి మన పద్మశాలీలను కూడా రాజకీయంగా తోడ్పడడానికి ఎంతో కృషి చేస్తారని కూడా మేము పద్మశాలి పక్షాన ఆశిస్తున్నాం. ఎందుకంటే ఇంతవరకు అలాంటి నాయకుడు, పద్మశాలి నాయకుడు టైగర్ నరేంద్ర తర్వాత ఇంత మంచి నాయకుడు మళ్ళీ కనబడలేదు. ఇప్పుడే అనిల్ అన్న గారు ఉన్నారు, అధికార పార్టీ ఉంది కనుక మన పద్మశాలీలకు తెలంగాణలో పెద్ద ఎత్తున రాజకీయంగా ఎదుగుదలకు తోడ్పాటు చేస్తారని మేము ఆశిస్తా ఉన్నాం. అయితే అనిల్ అన్న గారు కూడా అందరి ఆశయాలను తీసుకుంటూ ముంగల్లో జరగబోయే ఎన్నికల్లో కూడా మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లో కూడా పద్మశాలీలకు పెద్దపీట వేస్తారని మేము ఆశిస్తా ఉన్నాం. అదేవిధంగా అనిల్ అన్న గారు అంచెలంచెలుగా ఎదిగి ఇంకా ఉన్నతమైన పదవులు స్వీకరిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై మార్కండేయ, జై పద్మశాలి.